రాత్రి అయిపోయిన తర్వాత ఆ లక్ష్మి సెల్ దగ్గరికి ఒక కానిస్టేబుల్ వచ్చి, అమ్మ మీరు ఈరోజు ఎలాగైనా తప్పించుకోండి అమ్మా, నా ఉద్యోగం పోయినా పర్వాలేదు, కానీ నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో అమ్మా, నిన్ను నేను బయటికి తీసుకువెళ్తాను అని అంటూ కానిస్టేబుల్ అంటూ ఉంటుంది. నేను బయటికి వెళ్ళిపోవాలా, తప్పించుకొని వెళ్ళిపోవాలా, ఎందుకు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అప్పుడే కానిస్టేబుల్ చెప్తూ ఉంటుంది, చూడమ్మా నువ్వు ఇక్కడే ఉంటే ప్రాణాలతో ఉండవు, అన్నీ తెలిసే చెప్తున్నాను, నా మాట విని ఇక్కడి నుండి వెళ్ళిపో అమ్మా, నిన్ను చంపాలని చూస్తున్నారు, వెళ్ళిపో అమ్మా అని అంటూ లక్ష్మితో చెప్తూ ఉంటుంది. లక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. పదమ్మా నిన్ను నేను బయటికి తీసుకువెళ్తాను, నువ్వు ఇక్కడ ఉంటే బ్రతకవు, చచ్చిపోతావు, నా మాట విను పద అని లాకప్లో ఓపెన్ చేసి బయటికి లక్ష్మిని తీసుకొని వస్తూ ఉంటుంది. అలా వచ్చిన తర్వాత ఇంకా బయట వేరే ప్లేస్ రోడ్డుపైకి సందుల నుండి తీసుకువచ్చి ఇలా చెప్తూ ఉంటుంది, ఇదిగో ఇక్కడ నుండి పారిపో అమ్మా, ఇక్కడ నుండి పరిగెత్తుకుంటూ వెళ్ళు సరేనా అని అంటూ చెప్తూ ఉంటే సరే అని లక్ష్మి పరిగెత్తుకొని వెళ్తూ ఉంటుంది. అంతలో ఎస్ఐ అక్కడికి వచ్చి నిలబడి లక్ష్మిని చూస్తూ ఉంటుంది. స్టేషన్ ముందుకు విహారీ వచ్చి నించొని ఇలా ఆలోచిస్తూ ఉంటాడు, లక్ష్మికి వీళ్ళు భోజనం ఏమైనా పెట్టారో లేదో, అసలు తినిందా లేదా లక్ష్మి, వీళ్ళు ఏం చేస్తున్నారో, కనీసం నీళ్ళైనా ఇచ్చారో లేదో అని విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. భోజనం తీసుకొని లక్ష్మి కోసం కవర్లో భోజనం తీసుకొని వస్తూ ఉంటాడు. అలా లోపలికి వచ్చి చూసేసరికి సెల్లో ఎవరు కనిపించరు. అలాగే విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. ఎస్ఐ ఏమో గన్ పట్టుకొని లక్ష్మిని కాల్చడానికి అలా చూస్తూ ఉంటుంది. లక్ష్మి వెనక్కి కూడా తిరిగి చూడకుండా ఫాస్ట్గా పరిగెత్తుకుని వెళ్తూ ఉంటుంది. ఆ ఎస్ఐ ఏమో గన్ గురి పెట్టి చూస్తూ ఉంటుంది. విహారీ ఏమో స్టేషన్లో లక్ష్మి ఎక్కడికి వెళ్ళింది అన్నట్టుగా ఆలోచిస్తూ అక్కడ నిలబడి ఉంటాడు. అలా లక్ష్మికి గురిపెట్టిన గన్ కాల్చడంతో ఆ బుల్లెట్ లక్ష్మికి తగలడానికి వెళ్తూ ఉంటుంది. లక్ష్మి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఆ గన్ సౌండ్ విన్న విహారీ చాలా టెన్షన్ పడుతూ బయటికి పరిగెత్తుకుని వస్తూ ఉంటాడు. మరి ఆ ఎస్ఐ షూట్ చేసి ఉంటుందా, లక్ష్మికి ఏమైనా అవుతుందా, చూడాలి ఏం జరగబోతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.